Friends, ఈరోజు మరొక అద్భుతమైన ఔషధ మొక్క గురించి మనం తెలుసుకుందాం. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ మొక్క, ఈ మొక్క గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఒకవేళ ఎవరైనా సరే ఈ మొక్కను చూడగానే ఇది పిచ్చి మొక్క, దీంతో ఏమీ ఉపయోగపడదు లేదా ముళ్ళు గుచ్చుకుంటాయి అని మీరు అనుకుంటే పొరపాటు పడినట్లే. ఎందుకంటే దీంట్లో అన్ని ఔషధ గుణాలు ఉన్నాయి. అయితే అన్ని ఔషధ గుణాలతో పాటు దీంట్లో కొన్ని టాక్సిన్స్ కూడా ఉన్నాయి, అంటే విష పదార్థాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఎవరైనా సరే కడుపులోకి తీసుకోవాలి అనుకున్నప్పుడు వైద్యుని పర్యవేక్షణలోనే తీసుకోవాలి అన్న విషయం మీరు అందరూ గుర్తుపెట్టుకోండి. ఇక దీన్ని ఏమంటారు ఈ మొక్కని అంటే, దీన్ని చాలామంది పిచ్చి కుసుమ అంటారు, లేదా verri kusuma అని అంటారు, లేదా కొంతమంది దీన్ని బలురక్కసి అంటారు, కొంతమంది brahmadandi అంటారు. అయితే సంస్కృతంలో వచ్చేసి స్వర్ణక్షీరి అని అంటారనమాట ఈ మొక్కని. అయితే ఇంగ్లీష్లో వచ్చేసి మెక్సికన్ ప్రిక్లీ పాపీ అంటారు, లేదా ప్రిక్లీ పాపీ అంటారు, మెక్సికన్ పాపీ అని అంటారు. ఇక మనం శాస్త్రీయనామం ఏమిటి దీనిది అని తెలుసుకోవాలంటే argemone mexicana అని అంటారనమాట. ఈ మొక్కలో కొన్ని విష పదార్థాలు కూడా ఉన్నాయి అన్న విషయం మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. కానీ ఇది ఒక గొప్ప ఔషధ మొక్క అన్న విషయం మొదటగా మీరు గుర్తుపెట్టుకోండి. అయితే ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే ఈ మొక్క యొక్క అద్భుత ఔషధ గుణాలు తెలియాలి అంటే చివరి వరకు చూడండి. ఇది ఒక ఎడ్యుకేషనల్ వీడియో, అంటే ఒక మొక్క గురించి విజ్ఞానం తెలుసుకోవటం కోసం పనికొచ్చే వీడియో తప్ప ఈ ఎంటర్టైన్మెంట్ వీడియో కాదు. కాబట్టి కొంచెం బోరు కొట్టినా సరే మీరు వీడియో చివరి వరకు చూడండి. ఒకవేళ ఈ మొక్కని మీ ప్రాంతాల్లో ఇంకేదైనా పేర్లతో పిలుస్తుంటే ఆ పేర్లు కింద కామెంట్ రూపంలో తెలియచేయండి, ఆ ప్రాంత ప్రజలు కూడా తెలుసుకుంటారు. అలాగే ఇప్పుడు ఈ మొక్క ఒకవేళ మీ ప్రాంతంలోకి సంబంధించినది, ఆ ప్రదేశాన్ని చూసిన తర్వాత ఇది మా ప్రాంతము, మా ఊరు అని గనక మీరు గుర్తుపట్టితే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. రైట్, ఇక అసలు విషయానికి వచ్చేద్దాం. ఈ మొక్క ఎక్కువగా ఉష్ణ ప్రదేశాల్లో పెరుగుతుందన్నమాట. ఈ మొక్కని వెస్ట్ అమెరికా ప్రజలు, తర్వాత మెక్సికన్ ప్రజలు, భారతదేశంలోని ప్రజలు దీన్ని ఎక్కువగా ఒక ఔషధ మొక్కగా వాడుతూ ఉంటారన్నమాట. మరి ఇది ఎలా పనిచేస్తుంది అంటే, ఇది పెయిన్ కిల్లర్గా పనిచేస్తుంది, మూత్ర విసర్జనకారిగా పనిచేస్తుంది, యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తుంది, దగ్గు తగ్గిస్తుంది. అలాగే ఇదొక దీని నుంచి తీసిన నూనె ఒక సుగంధ తైలంగా పనిచేస్తుంది, విరోచనకారిగా పనిచేస్తుంది, కడుపులో ఉన్న పురుగులను చంపడానికి ఉపయోగపడుతుంది. అలాగే చర్మ రోగాలకి అద్భుతంగా పనిచేస్తుంది. మరి అవన్నీ తెలుసుకునే ముందు ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, కొంతమంది ఈ ఆకులని పొగ పీల్చటానికి ఉపయోగిస్తారు. మరి పొగ పీల్చడం ఏంటండి?
సిగరెట్లు ఉన్నాయిగా అని మీరు అనుకోవచ్చు, కానీ ఈ ఆకులతోనే పొగ పీలుస్తూ ఉంటారు. ఎందుకోసం అంటే మత్తు వస్తుంది అని చెప్పి. అయితే దాని గురించి నేను ఎక్కువగా మీకు చెప్పదలుచుకోలేదు కాబట్టి ఆ విషయాన్ని వదిలేసి మిగతా ఈ మొక్క ఉపయోగాల గురించి మనం తెలుసుకుందాం. దీని గింజల నుంచి ఆయిల్ తీస్తారు. కొన్ని దేశాల్లో ఈ ఆయిల్ని తినటానికి కూడా వాడుతూ ఉంటారు, మన దగ్గర కాకపోవచ్చు కొన్ని దేశాల్లో. అయితే రెండు వేల ఏడో సంవత్సరంలో బోష్ తన పరిశోధనల ద్వారా తెలియచేసింది ఏమిటి అంటే, ఈ గింజల నుంచి పసుపు లేదా నారింజ రంగులో కూడిన ఒక ఆయిల్, అంటే పసుపు లేదా నారింజ రంగుతో ఉన్న ఒక ఆయిల్ దాదాపు ఈ గింజల నుంచి నలభై పర్సెంట్ దాకా వస్తుందన్నమాట. ఈ ఆయిల్లో ప్రధానంగా లినోయిక్ యాసిడ్ ఉంటుందన్నమాట. ఎంత వస్తుంది లినోయిక్ యాసిడ్ అంటే fifty one to sixty one percent దాకా లినోయిక్ యాసిడ్ ఉంటుంది. అలాగే ఓలిక్ యాసిడ్ కూడా ఈ దీని యొక్క గింజల్లో ఎక్కువగా ఉంటుంది. ఎంత ఉంటుందండి అంటే ట్వంటీ వన్ నుంచి థర్టీ త్రీ పర్సెంట్ దాకా ఓలిక్ యాసిడ్ కూడా ఈ గింజల్లో ఉంటుందన్నమాట. కాబట్టి ఇది తినదగినది కాదు అన్నది ఆయన అభిప్రాయం అన్నమాట. ఇది మన దేశంలో అయితే ఎక్కువగా ఈ నూనెని దేనికి వాడతారు అంటే సబ్బుల తయారీలో వాడుతూ ఉంటారు, పురుగు మందుల తయారీలో వాడుతూ ఉంటారు, బయోడీజిల్ తయారీలో వాడుతూ ఉంటారు. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే దీని నుంచి తయారు చేసిన ఆయిల్ని మనం ప్రతిరోజు తినే ఆయిల్లో కల్తీ చేయడానికి కూడా ఉపయోగిస్తూ ఉంటారు. అంటే నువ్వుల నూనెలో కానీ ఆవ నూనెలో కానీ కల్తీ చేయటానికి ఈ యొక్క నూనెని వాడుతూ ఉంటారన్నమాట. కాబట్టి మనం తినే నూనెలు ఎంత కల్తీ అవుతున్నాయో అన్నది ఇప్పుడు కూడా మీకు అర్థమవుతూ ఉంటుంది. అంటే ఆ కల్తీని మనం కనిపెట్టలేనట్టుగా నూనెలు కల్తీ జరుగుతున్నాయి అన్నమాట. రైట్, అదొక పెద్ద సబ్జెక్టు, అది ఇంకొకసారి దాని గురించి మనం తెలుసుకుందాం. అయితే ఈ మొక్కని వాడటం వల్ల ఏ ఏ జబ్బులు తగ్గుతాయి లేదా ఏ ఏ జబ్బులు తగ్గించుకోవటానికి ఈ మొక్క గురించి తెలిసిన వారు వాడుతున్నారు అన్న విషయానికి వస్తే మనం ఇది సెగ రోగాలను తగ్గించటంలో గొప్ప మొక్క అని చెప్పవచ్చు అన్నమాట. అంటే వేరు గనక నలగొట్టి కషాయం తాగితే సెగ రోగాలు అంటే సెక్షువల్ డిసీజ్ కూడా చాలా వరకు తగ్గుముఖం పడతాయి అన్నమాట. అదేవిధంగా ప్రేగుల్లో క్రిములు చనిపోవటానికి, అంటే మీకు తెలుసు కడుపులో పాములు కానీ పురుగులు కానీ వేరే రకరకాల మన పేగుల్లో ఉంటాయి అన్నమాట. అవి ఉండటం వల్ల మనిషి ఎదుగుదలకి ఉపయోగపడదు, అంటే చక్కగా ఆరోగ్యంగా ఉండరని అర్థం అనమాట. మరి వాటిని చంపటానికి మనం టాబ్లెట్ల రూపంలో వాడుతూ ఉంటాం. అయితే తెలిసిన ప్రజలు ఏం చేస్తారంటే ఈ ప్రేగుల్లో క్రిములు చంపడానికి ఈ మొక్కను ఉపయోగించుకుంటూ ఉంటారు. అదేవిధంగా కండ్ల కలకలు, కళ్ళు దురదలను తగ్గించే గుణం ఈ మొక్కకు ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే కొన్ని ప్రాంత ప్రజలు కామెర్లు తగ్గటానికి కూడా ఈ మొక్కను వాడతారు. అదెలాగండి అంటే ఈ ఆకుని బాగా తీసుకుని దాని మీద ముళ్ళు తీసేసి ఆకులని కొంచెం నీటితో ముద్దగా చేసి ఆ ముద్దని కొంచెం కాటుకులాగా తీసుకుని కళ్ళకి అప్లై చేస్తారనమాట. అంటే కళ్ళకి రాస్తారు. రోజుకు మూడు సార్లు చొప్పున ఇలా కళ్ళకి రాయటం వల్ల కామిర్లు కూడా తగ్గుతాయి అని చెప్పేసి వాడేవారు చెప్తూ ఉంటారు. అయితే అది నిజం కూడా. కాకపోతే నేనెందుకు చెప్పట్లేదండి, మీరెందుకు చెప్పరో తగ్గుద్దని మీరు అనవచ్చు. దీంట్లో కొన్ని టాక్సిన్స్ ఉన్నాయి కాబట్టి వైద్యుని పర్యవేక్షణలోనే వాడాలి అన్న విషయం మీకు మొదటే చెప్పాను. అదేవిధంగా బాలింతలకు కలిగే వాపులను తగ్గించడానికి చక్కగా పనిచేస్తుంది ఈ మొక్క. ఈ ఆకు రసంగానే తీసుకుని ఎక్కడైతే వాపులు ఉన్నాయో ఆ వాపుల మీద రాస్తే చక్కగా వాపులు తగ్గుముఖం పడతాయి. అదేవిధంగా చాలా కాలం నుంచి తగ్గని పుళ్ళు లేదా గాయాలకు ఈ ఆకునూరి కట్టు కడితే చాలు, అద్భుతంగా తగ్గని పుళ్ళు కూడా తగ్గుముఖం పడతాయి. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే లెపర్సీ అంటే కుష్టు వ్యాధి పాతకాలంలో మందులు ఉండేవి కాదు. ఆ టైంలో ఈ మొక్కను ఎక్కువగా వాడుతూ ఉండేవాళ్ళు ఆ పుళ్ళు తగ్గించుకోవటం కోసం. అది ఎలాగండి అంటే ఈ ఆకుని తుంపినప్పుడు ఒక పాల లాంటి పదార్థం, రసం లాంటిది వస్తుందన్నమాట. ఇది గనక కుష్ఠవ్యాధికి సంబంధించిన పుళ్ళు మీద రాస్తే అవి వెంటనే తగ్గుముఖం పడతాయి. అయితే ఇప్పుడు అంటే లెపర్సీకి చాలా మంచి వైద్యం వచ్చింది కాబట్టి దాని గురించి ఇబ్బంది పడాల్సిన పని లేదు. అదేవిధంగా కాలిన గాయాలకు ఈ ఆకు నూరి ముద్దగా కట్టుకడితే అద్భుతంగా గాయాలు అతి తక్కువ కాలంలోనే మానిపోతాయి అన్నమాట. అదేవిధంగా చర్మం మీద దురద, తర్వాత పుళ్ళు, కురుపులు ఇలాంటివి ఏమన్నా సంభవిస్తే అంటే గజ్జి లాంటిది కూడా అని చెప్పుకోవచ్చు అనమాట. ఈ ఆకుని చక్కగా దంచి ఈ లేదా దీని నుంచి ఇప్పుడు మీకు చెప్పాను కదా, ఆకు తుంచితే పాలు కారుతూ ఉంటాయి. ఈ పాలును అయినా సరే ఆ చర్మంలో ఏ ప్రాంతంలో దురద ఉంది, ఏ ప్రాంతంలో పుళ్ళు ఉన్నాయి, ఆ ప్రాంతంలో కనుక అప్లై చేస్తే వెంటనే తగ్గుముఖం పడతాయి అన్నమాట. అదేవిధంగా గింజలను కనుక నూరి తల మీద పట్టుగా వేస్తే తలనొప్పి కూడా తగ్గిపోతుంది. కొన్ని ప్రాంత ప్రజలు ఈ గింజలను వాడటంలో చాలా చక్కగా ఉపయోగించుకుంటూ వినియోగించుకుంటూ ఉంటారనమాట. అదేవిధంగా ఒకవేళ మరి మీకు అనుమానం రావచ్చు, ఏమండి ఇన్ని ఉపయోగాలు చెప్పారు, ప్రతిసారి ఈ చెట్టు ఎక్కడుంది అని మేము పరిగెత్తుకుంటూ వెళ్ళి అవసరమైనప్పుడు ఎలా తెచ్చుకుంటాము అని మీరు అనుకోవచ్చు. ఎప్పుడైనా గనక ఈ చెట్టు మీకు దొరికితే, అంటే ఈ మొక్క ఈ మొక్క మీకు దొరికితే ఆ దొరికిన సందర్భంలో తీసుకొచ్చి దీన్ని చక్కగా నూరి రసం తీసి ఆ రసము ప్లస్ నువ్వుల నూనె కలిపి కాసుకుని, అంటే సగం అయ్యే వరకు ఆ రసం అంతా దాంట్లో ఇంకిపోయే వరకు కాసుకుని ఆ నూనెని తీసి చక్కగా సీసాలో పెట్టి కనుక దాచుకుంటే గాయాలకి, పుళ్ళకి, తర్వాత కాలిన సందర్భంలో కూడా ఇలాంటి ఏ విధమైన శరీర సమస్యలు ఉన్నా కూడా ఆ సందర్భంలో ఈ యొక్క ఆయిల్ని ఉపయోగించుకోవచ్చు. అంత గొప్ప ఔషధ గుణాలున్న ఔషధ మొక్క అనమాట ఇది. ఈ ఇప్పుడు మీకు చెప్పినవన్నీ బాహ్యంగా శరీరానికి బాహ్యంగా వాడితే ఎటువంటి ప్రమాదం ఉండదు. కానీ అంతర్గా అంటే కడుపులోకి తీసుకునేటప్పుడు మాత్రం వైద్యుని పర్యవేక్షణలో తప్పనిసరిగా వాడాలి అన్న విషయం మీరు అందరూ గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మరి ఇవన్నీ విన్న తర్వాత మళ్ళీ సార్ ఈ మొక్కను ఎలా వాడాలో చెప్పలేదు, అన్ని ఉపయోగాలు చెప్పారు మీరు, కానీ ఎలా వాడాలి అంటారు. చాలామంది వీడియో లాస్ట్ వరకు చూడరు, ఏదో స్కిప్ చేసి వెళ్ళిపోతారు, వాళ్ళకి అర్థం కాదు. అందుకే మీకు ఫస్ట్లో చెప్పాను వీడియో చివరి వరకు చూడండి అని. అదేవిధంగా మరి ఈ మొక్కల్ని ఎలా వాడతారు, తెలిసిన వారు ఏ విధంగా వాడతారు, లేదా ఈ మొక్కని ఉపయోగించేవారు ఏ విధంగా వాడతారు అన్న విషయానికి వస్తే ఈ గింజల నుంచి తీసిన నూనెని వాడుతూ ఉంటారు అవసరం మేరకు. అదేవిధంగా ఆకుల నుంచి కషాయం తీసుకుంటారు, ఆకులు కషాయం కాసుకుని తాగుతూ ఉంటారు. అదేవిధంగా వేరుని కొంచెం నలగొట్టి కషాయంగా కాసుకుని తాగుతూ ఉంటారు. తర్వాత ఆకులను నూరి రసం తీస్తారు, ఆ రసాన్ని కూడా వాడుతూ ఉంటారు. దీనిలో ఈ పైన చెప్పిన అన్నిట్లో కొంచెం తెలి తేనెని కలుపుకొని తాగుతూ ఉండొచ్చు అనమాట, ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరియు మా టెల్ మీ ట్రూ ఛానల్తో సబ్స్క్రైబ్ అవ్వండి మరిన్ని వీడియోల కోసం.